లక్కీ స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బేడా బుడ్గా జంగాలకు ఎస్సీలకు ఉన్న బెనిఫిట్స్ అన్ని వర్తించే విధంగా కృషి చేస్తానని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కేఎస్ జవహర్ హామీ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ బేడా బుడ్గా జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం కాతేరులోని వెంకటాద్రి గార్డెన్స్లో ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళన సత్కారం ఘనంగా జరిగింది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీబీజే ఆధ్వర్యంలో అద్భుతమైన రీతిలో జవహర్కు స్వాగత ఏర్పాట్లు చేశారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ హాజరయ్యారు ఈ సందర్భంగా పోరాట సమితి వ్యవస్థాపకులు సిరిగిరి మన్యం అధ్యక్షతన జరిగిన సభలో మాట్లాడిన వక్తలు బేడా బుడగ జంఘాలు ఎదుర్కొంటున్న సమస్యలను జవహర్ దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు అనంతరం జవహర్ మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు కోసం బేడా బుడగ జంగాలు చేస్తున్న పోరాటానికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు ఈ కులాన్ని ఆన్లైన్లో తిరిగి చేర్చేలా సీఎం చంద్రబాబుతో మాట్లాడతానని ఆయన చెప్పారు వీరిని ఎస్సీ జాబితాలో చేరుస్తూ అసెంబ్లీ చేరిన తీర్మానాన్ని పార్లమెంటులో కూడా చేయించేలా కృషి చేయాలని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరిని ఇప్పటికే కోరినట్లు ఆయన తెలిపారు ఈ సమావేశంలో తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలన్నీ పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానని జవహర్ హామీ ఇచ్చారు అంతకుముందు మాట్లాడిన బేడాబుడుగా జంఘాల నాయకులు కుల ధృవీకరణ పత్రాలు లేకపోవడం వల్ల వృద్ధాప్య పింఛన్లు వితంతు పింఛన్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు పిల్లలు చదువుకోవడానికి కూడా అవకాశం ఉండడం లేదని ప్రభుత్వ పథకాలు అందడం లేదని ఆవేదన చెందారు కార్యక్రమంలో పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఎలమర్తి మధు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు వీరపల్లి యేసు కాకినాడ జిల్లా అధ్యక్షుడు మోటూరి సింహాచలం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు పేర్ల దుర్గాప్రసాద్ ఏపీ గౌరవ అధ్యక్షుడు మోటూరి రాము కేంద్ర అధ్యక్షుడు గొడిగంటి నరసింహులు తెలంగాణ అధ్యక్షుడు కడమంచి సహదేవుడు బైలుపాటి రామకృష్ణ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు నిండికొండ శంకర్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఊర లత టీడీపీ సెల్ నాయకురాలు కండవల్లి లక్ష్మి ఎస్సీ ఎస్టీ నాయకులు కోరుకొండ చిరంజీవి దారా యేసురత్నం చాపల చిన్ని రాజు పసలపూడి బోసు చిడిపి స్టాలిన్ తగరం సురేష్ మద్దాల కొండలరావు ఏసుపాదం కొరుమిల్లి విజయశేఖర్ తదితరులు పాల్గొన్నారు मीन की स्टाइल आई पास तो है, यावर में तलाव पाना पाना तो है। ముప్పై తొమ్మిది కులాలు లైన్లో ఉన్నాయి ముప్పై ఆరు వేసి కులాలు ఆన్లైన్ లో ఉన్నాయి కానీ మేము బేడపడీ ఏ పాపం చేసావునా కనీసం ఆన్లైన్లో లో మనం పంపించినందుకు మనకు అందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం సెక్రటరీ ఒక మెసేజ్ వచ్చింది ఆన్లైన్లో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉంది కూడా సంకేతాలు మనకు నాలుగైదు వేలు అంటే అన్నవాళ్ళు అన్న మాట్లాడించుకొని ఆ రోజు మనం చేసే కార్యక్రమం ఆన్లైన్లో ఎక్కడానికి కూడా ముందు వచ్చిందని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను

నా బంధుతో నా బంధువులతో నేను నిరంతరం కూర్చుంటున్నటువంటి వ్యక్తి విద్య స్వతంత్ర సమర యోధుల స్వతంత్ర పోరాటంలో ఆ కుటుంబం పోరాట యోధుల్లో ఉన్నటువంటి కుటుంబం తర్వాత విద్యావంతులు సరస్వతి పుత్రులు మన అదేవిధంగా ఉపాధ్యాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఎంతో మందికి జ్ఞాన నేర్పి ఎంతోమంది మంది పై స్థాయిలో తీసుకుపోయి ఆయన చదువు చెప్పినటువంటి ఉన్నత స్థాయిలో ఈరోజు రాజకీయంలో కూడా

ఎందుకంటే మధు ఏదైతే పచ్చమ రోజు నుంచి సంబంధించినటువంటి అనేక అంశాలు నాకు తెలియని అంశాలు తెలుసుకొని ఎందుకంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు కష్టాలున్నాయో నాకు తెలియదు వాళ్ళు హ్యాపీగా బేడా పొడ జంగా అదొక అది ఒక తెగేమో లేకపోతే అదే సపరేట్ అనుకున్నా కానీ మధు వచ్చి కలిసిన తర్వాత మాలో ఒక భాగమైనటువంటి సందర్భం దళితుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి రంగాలు నా సోదరులే నాతో పాటు వారు కూడా ఊరుకు దూరంగా అంట వారిగా వివక్షతో కూడినటువంటి వ్యవస్థలో బ్రతుకుతున్న వాళ్ళు వాళ్ళ నాతో పాటు సమానంగా ఎందుకంటే భయంలో ఎలాగో రానివాడు కనీసం మనం కూడా కలిసి లేకపోతే ఏ విధంగా ఉంటుంది వచ్చిన ఇబ్బంది ఏంటని అన్ని ఆలోచన చేసి మధు కూర్చున్నాను కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు అన్న జిగ్ గ్రౌండ్స్ లో మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే నేను మంత్రిని కాదు నేను ఎక్సైజ్ మంత్రిని నాకు సంక్షేమానికి సంబంధం లేదు కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది ఎందుకంటే ఆ పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకో దళితుడు సేవ చేసి తన హక్కులే కోల్పోయిన హక్కులు పొందే విధంగా చేయాలన్న భాషతో మాదోని ఊరిపిలో కూర్చోబెట్టుకోవడం రోజు మాకు అదే విధంగా ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నటువంటి ఎమ్మెల్యే రాళ్ళు ఇద్దరు కూడా నా దగ్గర వచ్చి బాడా బూర్ అక్కడ తర్వాత చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది ఆ తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు తెంగాల నుంచి అయితే ఇబ్బంది అవుతుంది ఆయన అడగడానికి సమయం పడదంటే అప్పుడే ఒక ఆయన ఉండవారికి నివాసంలో గారికరణంగా ఏర్పాటు చేసి మీ మీ బాధని మీ ఆందోళనని మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారు వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా గొడవ రంగాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్ కానీ అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని ఆ రోజు ఆయన తెలియజేసి తర్వాత ప్రదర్శన చేస్తూ ప్రభుత్వాలు మారే మారిన తర్వాత ఇరవై మూడవ సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్ లో బేడా కూడా తీసేసిన విషయం మధు నాకు చెప్పాడు చెప్తే వెంటనే దాని గురించి కూడా మాట్లాడదాం మంగళవారమే నేను సిఎస్ తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కానీ మాట్లాడి ఈ బేడా గొడవ దంగాలకు సంబంధించిన ఆన్లైన్ లో కూడా చేర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా అది నా బాధ్యత ఈ

వాళ్ళు కూడా ఉన్నారని కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే చాలా సంచారో ఎందుకంటే గతంలో లంబాయిలు కానీ లేకపోతే వేరే గుడుమ గుళ్ళు కానీ గంగిరెడ్లు కానీ సంచార దేవతలు కలుపుతూ ఉండేవాళ్ళు వాళ్ళంతా స్థిరం ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు ఇల్లు ఉన్నాయి హక్కులు వస్తా ఉన్నాయి అన్ని వస్తా ఉన్నాయి ఇక ఆఖరిగా సంచార దేవంతో కాస్తూ కూస్తూ వెనకడున్నటువంటి సోదరులు వేళ ప్రభుత్వాలు వాళ్ళు మనుషులే వాళ్ళ సన్నివాసం ఉండాలి వాళ్ళని మనుషులు కలుపుకోవాలని ఒక సంకల్పమే ఈరోజు సమావేశాలు అని నేను భావిస్తా ఉన్నా ఆత్మీయ సంఘటన తెలుసు నాకు మీ ఐక్యత నాకు తెలుసు ఎందుకంటే ఏదైనా కట్టుబాటు కొలకట్టుబాటు ఆలోచించి బతుకుందంటే

కూడా హక్కు తో ఇంట్లో ఆయాడకుండా మొదటి సంక్రాంతి మొదలు పెట్టి ఎనభై ఐదు దగ్గర నుంచి మొదలు పెడితే అతివాదులున్నారు మిగతా పోరాడితేనే భారతదేశానికి ఇప్పుడు మీకు కావాల్సింది మీ మిమ్మల్ని చూసి నేను ఎందుకు దాదాపు ముప్పై సంవత్సరాల టైం వాళ్ళందరూ కూడా ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మీ విద్య సంబంధితులు అదే విధంగా సంజయ్ కార్యక్రమాల మీ పిల్లల కోసం మీరు కష్టపడతా ఉన్నారు మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతూ ఉన్నారు ఆ పోరాటంలో నేను కూడా భాగస్తాము అవుతారు నచ్చని చంద్రబాబు నాయుడు గారితో కానీ ప్రభుత్వంతో కానీ మాట్లాడి సాధించేస్తూ దానిలో పొలం కూడా ఉంటే మధురైతే చెప్పియట్ గా లోకేష్ బాబా తొలగించుకోవలం లేకుండా ఈరోజు అందరికీ వచ్చాయి హక్కుల కోసం కనబడేటటువంటి వ్యక్తి దొరికాడు నేను చాలాసార్లు బంధుడిగా నేను లక్ష్యం వెళ్ళి ఎమ్మెల్యే కావాలాసీ కావాలనే ప్రజల్లో దిగే వాళ్ళు ఎవరికైనా సరే నాకేమి లేదన్నా ఇస్తే వారితో రోజు కూడా నా కుటుంబంతో ఇలా దొరుకుతా ఉన్నాను కేవలం నా జాతర ఎందుకంటే చాలా మంది ఉంటారు జాతరలో అంబేద్కర్ గారు జగన్ జీవన్ నివేదిక ఏమిటంటే రెండు వేల ఇరవై లో ఆన్లైన్ లో మాట దాంతో పాటుగా ప్రాథమిక సమస్యలు सर गृष्ण <laughs> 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 <laughs>